హాయ్ అండి అందరికీ, welcome back to Vedansh Uha vlogs. ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ కదా, అందుకే మా అక్క దగ్గరికి వచ్చాను నేను మా బాబు కలిసి.
చెమటలు కారిపోతున్నాయి నాకు.
ఇక్కడ మా అక్క హారతి ప్లేట్ సిద్ధం చేస్తుంది రాఖీ కట్టడానికి అనేసి అన్నయ్య వాళ్ళకి ఇంకా పిల్లలకి. ఇక్కడ హారతి ప్లేట్ సిద్ధమయ్యాక అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టేసి మళ్ళీ ఇక్కడ నుండి మా కజిన్ బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. ఆల్రెడీ అక్క రాఖీ కట్టేసింది, నేను వీడియో తీయడం మర్చిపోయాను హడావిడిలో. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్క హారతిస్తుంది అన్నయ్య వాళ్ళకి. ఇక్కడ మా పిల్లలకు కూడా కడుతున్నారు రాఖీ. ఇది కట్టేసి అయిపోయాక మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. అక్కడ నుండి లాస్ట్లో మా విలేజ్కి వెళ్దామని అనుకుంటున్నాము. ఎలా అవుతుందో చూడాలి. వర్షం పడేలా ఉంది, ఎంత టైం అవుతుందో ఏమో. నాన్న కాల్ చేస్తున్నారు తొందరగా రమ్మనేసి. ఇక్కడనే మాకు చాలా లేట్ అయిపోయిందండి. ఇక్కడ కట్టేసాము. మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. చాలా వర్షం పడుతుంది. ఇక్కడ కట్టాక మళ్ళీ మేము విలేజ్కి బయలుదేరాలి. ఇక్కడ కొద్దిసేపు వెయిట్ చేసి ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం పట్టిందండి. నైట్ అయిపోయింది. అన్నయ్య వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి నైట్ అయిపోయింది. వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు ఇప్పటి వరకు లేట్ చేశారని. నాన్న వాళ్ళు కూడా చాలా తిడుతున్నారు. ఇక్కడ మళ్ళీ చెల్లె కూడా కట్టుకుంది వెనకాల. నేను కట్టేశాను, వాళ్ళు ఇంకెంతసేపు అనేసి నన్ను కసురుకుంటున్నారు. ఓకే అంతే అండి ఈ వీడియో. బాయ్. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి.